రాజీదేవి పోరాటం నడిపినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ జేఏసీ ఒక చారిత్రక సందర్భంలో ఆ రోజు సమైక్యాంధ్ర పాలకులు చేస్తున్నటువంటి కుట్రలకు ఛేదించే ఒక చారిత్రక సందర్భంలో ఆ రోజు జేఏసీ అనుభవించింది. ఈ రోజు కూడా చరిత్ర మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నది. పౌరుల పౌర సమాజం అంతా కూడా ఇలా ఒక్కటై అన్ని రాజకీయ పార్టీల మీద కూడా ఒత్తిడి పెట్టి తెలంగాణ సమస్యల మీద, దేశ సమస్యల మీద కూడా మాట్లాడాల్సినటువంటి ఒక సందర్భం ఇవాళ ఉన్నదని అందరూ భావిస్తున్నటువంటి సందర్భంలో ఇలా అందరం ఇక్కడ గుమికూడడమే ఒక విజయం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అందరం కూడా ఇలా మాట్లాడుకుంటున్నాం, ఇలా అందరం కలుస్తున్నాం అంటేనే డెఫినెట్ గా తెలంగాణకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకుండా ఇలా చాలా విషయాలు ఇంతకుముందే విమలక్క చాలా ఉద్విగ్నంగా మాట్లాడింది. ఇలా తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని పార్టీలు ఆ రోజు ఎట్లాగైతే కలిసి వచ్చినాయో అనేక మంది ఉద్యమకారులు కూడా కలిసి వచ్చినారో, ఇవాళ ఉద్యమకారుల పట్ల ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి తీరు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. ఇలా ఆదివాసీల పేరు మీద దుర్మార్గంగా ఇలా శాంతి చర్చలు జరుపుతాము, మేము వస్తామని చెప్పినప్పటికీ కూడా ఇవాళ ఎవరిని కూడా చెప్పకుండా చంపడమే మా ధ్యేయం అని చెప్పి ఇవాళ ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయి. ఇవాళ పౌర సమాజం చాలా తప్పకుండా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. శాంతి చర్చలకు ప్రభుత్వం సిద్ధం కావాలి. ఈ జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని ఆపడానికి, ఎందుకంటే ఇంతకుముందే మరి నారాయణ గారు పీస్ కమిటీ ఏదైతే తెలంగాణలో ఏర్పాటైందో వారు ఇనిషియేషన్ చేశారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అందులో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ వాళ్ళు ఎందుకు మాట్లాడతారని ఇలా ఛత్తీస్గఢ్లో చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి వాళ్ళలో వాళ్ళు కూడా ఉన్నారనేటువంటి విషయాన్ని ఇలా ఆ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గుర్తించాలి. ఇలా తెలంగాణ పౌర సమాజం చేస్తున్నటువంటి డిమాండ్ను ప్రభుత్వం డెఫినెట్ గా చర్చలకు ముందుకు రావాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పటికే మిత్రులందరూ కూడా ఆ చర్చల్ని ముందుకు తీసుకుపోవడానికి తీర్మానం చేయాలని కూడా అన్నారు. అది జర్నలిస్టు ఫోరంగా వాళ్ళు ప్రకటిస్తారు. కానీ ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల చాలా మంది చాలా చెప్తా ఉన్నారు. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, భవిష్యత్తులో ఏం జరగాలనేటువంటి విషయం మీద సమగ్రంగా మనం అందరం కలిసి కూడా కూర్చొని మాట్లాడుకొని ఈ తొవ్వను నడపాలని నేను అల్లం నారాయణ గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల కృతజ్ఞతలు. Thank you. జై తెలంగాణ.
Thank you దేవి. అందరూ మన్నిస్తే ఇప్పుడు కోదండరామ్ సారు అర్జెంటుగా పోవాల్సి ఉన్నది. ఆయన చాలాసేపు ఆగినాడు. ఇప్పుడు నేను అనేదాకా కూడా ఆగుతలేడు సారు.